నమస్తే, this is Shaurya. Welcome to our channel. మరి చాలా మంది కూడాను మొబైల్ ఫోన్స్ని చేంజ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మనం పాత ఫోన్ ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ అలా వాడిన తర్వాత మొబైల్ ఫోన్ని ఏదైనా మొబైల్ షాప్లోనే మనం చేంజ్ చేసి ఇచ్చేస్తూ ఉంటాము. చేంజ్ చేసి మళ్ళీ కొత్త ఫోన్ తీసుకుంటూ ఉంటాం. ఆఫర్స్ పెడుతూ ఉంటారు, దివాళీ ఆఫర్స్, దసరా ఆఫర్స్ ఇలా పెడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి మనకి ఆన్లైన్లో కూడా ఆఫర్స్ వస్తూ ఉంటాయి. ఆఫర్స్ పెట్టి పాత ఫోన్ మార్చుకుని కొంత పర్సంటేజ్ వస్తుంది, దానిలో మంచి కొత్త ఫోన్ కొనుక్కోవాలని ట్రై చేస్తూ ఉంటారు. సో చాలామంది ఇదే చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే కొత్త ఫోన్ కొన్న 6 మంత్స్కి 10 మంత్స్కి కూడా మార్చుతూ ఉంటారు. సో అసలు మనం ఫోన్ యూస్ చేస్తున్నాము అని అంటేనే ఫోన్లో మనకు సంబంధించిన కంప్లీట్ డేటా, దానిలో ఏదైతే మదర్ బోర్డ్ ఉంటుందో దానికి సంబంధించిన డేటా మొత్తం ఏ యాప్స్ అయితే అందులో ఇన్బిల్ట్ అయ్యి ఉంటాయో వీటన్నిటిలో కూడా మన డేటా మొత్తము ఇంటర్నల్గా ఆ సర్వర్లోన ఖచ్చితంగా సేవ్ అయ్యే ఉంటుంది. దీనివల్ల చాలా ప్రమాదం ఫేస్ చేస్తారు అని నిపుణులు కూడా చాలా ఏళ్ళుగా హెచ్చరిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా చాలామంది మొబైల్ ఫోన్స్ని పాత షాప్స్లో చేంజ్ చేస్తూ ఉంటారు, కొత్త ఫోన్స్ తీసుకుంటూ ఉంటారు. మరి ఈ పాత ఫోన్స్ అన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి అనేది కూడా ఒక క్వశ్చన్ ఉంది. పాత ఫోన్స్ అన్నీ ఎక్కడికి వెళ్తాయి అసలు? సో మొబైల్ ఫోన్స్ని మన మొబైల్ షోరూమ్స్లో కనుక ఎక్స్చేంజ్ చేసినట్లయితే ఖచ్చితంగా షోరూము ఆ కంపెనీ ఏదైతే ఉంటుందో కంపెనీకి సంబంధించిన మళ్ళీ ఆ కంపెనీకే మళ్ళీ పాత స్టాక్ అంతా వెళ్తుంది. సో దాన్ని మళ్ళీ మదర్ బోర్డ్స్, అందులో ఉన్న ఐఈఎం ఇవన్నీ కోడింగ్స్ ఇవన్నీ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా తీసేసి మళ్ళీ వాటిని కొత్తగా మదర్ బోర్డ్స్ అన్ని సెపరేట్ చేసి కొత్తగా దాన్ని మళ్ళీ కొన్ని దానిలో ఉన్న పార్ట్స్ని యూజ్ చేసుకుంటూ ఉంటుంది కంపెనీ. సో దీని వలన పెద్ద ప్రమాదం లేకపోవచ్చు, బట్ ఇందులో కూడా ఏదైనా అలాంటిది జరిగే ఛాన్స్ ఉంది అని నిపుణులు అంటున్నారు. సో అసలు ఏం జరుగుతుంది పాత ఫోన్ మార్చడం వలన? అలాగే ఒకవేళ మొబైల్ షోరూమ్స్లో మారిస్తే ఓకే కొంతవరకు మనం సేఫ్ సైడ్ ఉన్నామేమో అని మనం అంచనా వేసుకోవచ్చు. ఒకవేళ అట్లా కాకుండా చాలామంది వీధుల్లో తల వెంట్రుకలకి పాత సామాన్లు ఇస్తాము, తర్వాత ఇలా కొన్ని కొన్ని పాత సామాన్లు తీసుకొని కొత్త సామాన్లు, టీవీలు మార్చుకొని కొత్త సామాన్లు ఇస్తాము, ఫ్రిడ్జ్లు మార్చుకొని కొత్త సామాన్లు ఇస్తాము, పాత సామాన్లకి కొత్త సామాన్లు అని చెప్పేసి డైలీగా వీధుల్లో డైలీగా తిరుగుతూనే ఉంటారు. అయితే ఈ మధ్య కాలంలో చాలా ఏళ్ళుగా ఒక ముఠా ఎంటర్ అయ్యింది. ఆ ముఠా ఏంటంటే బీహార్కి సంబంధించిన గ్యాంగ్. వీళ్ళందరూ కూడా టీమ్స్గా సెపరేట్ అయిపోయి ప్రాంతాలు ఏవైతే ఉంటాయో కాలనీల్లోని అలాగే కొన్ని విలేజెస్లోని అలాంటి చోట సేమ్ ఇలాగే పాత సామాన్లకి కొత్త సామాన్లు. సో ఏంటంటే ఏం ఆలోచిస్తామనంటే ఆ పోయిందిలో ఏం చేసుకుంటాం, ఇంట్లో పెట్టుకొని ఫోన్ని మనం, ఆ ఫోన్ కాకపోతే ఏదైనా వస్తువు పాడైపోయిన దాన్ని ఏం చేసుకుంటాము, ఇచ్చేసుకుంటూ కొత్త వస్తువు వస్తుంది కదా, ఎక్కడైనా కూడా దీన్ని స్క్రాప్ కింద పోవాల్సిందే కదా, ఎంతో కొంత లాభం ఉంటుంది అని మాత్రం ఆలోచిస్తారు. సో దీని వెనక ఎంత ప్రమాదం ఉందని ఆలోచించరు. మీరు లైక్ హెయిర్ మార్చండి, పాత ఇరిగిపోయిన సామాన్లు మార్చుకోండి, ఫ్రిడ్జ్లు మార్చుకోండి, టీవీలు మార్చుకోండి, ఏవైనా మార్చుకోండి, that is separate issue. But ఈ మధ్యకాలంలో బాగా తిరుగుతున్నారు పాత మొబైల్ ఫోన్స్కి కొత్త మొబైల్ ఫోన్స్, పాత మొబైల్ ఫోన్స్కి ప్లాస్టిక్ సామాన్లు ఇస్తాము, లేదంటే ఇనుప సామాన్లు ఇస్తాము, క్యాన్స్, కడాయిస్ ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటాము అని డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్. అలాగే పాత మొబైల్ ఫోన్స్కి వన్ గోల్డ్ జ్యువెలరీ, మన 1 gram gold, rolled gold glitter jewellery ఏదైతే ఉంటుందో అలాంటివి కూడా ఒక బాక్సెస్లో పెట్టి ఊరూరా తిరుగుతూ కొంతమంది సేల్ చేస్తూ ఉంటారు. సో ఇలాంటి జ్యువెలరీ ఇస్తామని అంటారు. సో అక్కడ లేడీస్ అట్రాక్ట్ అవుతారు. సో అలాంటి వాటికి లేదు మేము ప్లాస్టిక్ సామాన్స్ లేదనంటే ఇంకేదైనా కూడా మ్యాక్సిమం లేడీసే టార్గెట్ ఉంటుంది. సో లేడీస్కి టార్గెట్ అని అంటే లేడీస్ బుర్రలో పడిందంటే ఖచ్చితంగా మళ్ళీ ఇంట్లో ఆ మెయిల్ని ప్రెజర్ పెడతారు, పాత సామాన్లు కదా పాత ఫోన్లు కదా ఏం చేసుకుంటామని మార్చుకోవడానికే ట్రై చేస్తారు. మరి ఈ మధ్య కాలంలో వచ్చిన నేను చెప్పిన ఈ ముఠా ఏదైతే ఉందో ఇది మనకి పోలీసుల నుంచి అందిన సమాచారం. అనేక ప్రాంతాల్లోని ఈ కేసెస్ చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో వీళ్ళు ఏం చేస్తున్నారు, పాత మొబైల్ ఫోన్స్ మారుస్తాము కొత్త సామాన్లు ఇస్తాము అని అంటే చాలామంది తెలియక ఏముందిలే అనుకొని పాత మొబైల్ ఫోనే కొంతమందికి స్క్రీన్ పగిలిపోతుంది, కంప్లీట్గా స్క్రీన్ పగిలిపోద్ది. లేదు అని అంటే కొంతమంది దాదాపు 6-7 ఏళ్ళు ఫోన్ వాడతారు, అసలు చూడ్డానికి కూడా బాగోదు అది. ఈవెన్ నేను కూడా విన్నాను, మా కాలనీలో కూడా మొబైల్స్ చేంజ్ చేస్తాము, మొబైల్స్ పాత మొబైల్స్ తీసుకుంటాము, కొత్త సామాన్లు ఇస్తాము అని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మనకి అట్రాక్ట్ చేసే ఐటమ్స్, ఆ మొబైల్ చార్జర్స్, మొబైల్ పౌచెస్ ఇలాంటివి కూడా ఇస్తామని వస్తూ ఉన్నారు. సో ఏదైనా కూడా ఫ్రీగా వస్తుంది కదా సరే అని మనం ఏంటా అని ఆలోచిస్తాం. సో అలా చూసినప్పుడు నేను కూడా ప్రాక్టికల్గా చూసిన విషయం కూడా ఇందులో ఉంది. మరి వీళ్ళు ఏం చేస్తారు అని అంటే ఈ మొబైల్స్ని ఏవైతే మార్చడానికని తీసుకుంటారో మొబైల్స్ తీసుకొని కొత్త సామాన్లు ఇచ్చేస్తారు. ఈ మొబైల్స్ ఏం చేస్తారు, ఈ మొబైల్స్ అన్నింటినీ కూడా బీహార్కి సంబంధించిన ఒక గ్యాంగ్ ఉంది. సో ఈ గ్యాంగ్కి ఒక డెన్ ఉంది. మొత్తం ఈ మొబైల్స్ అన్నీ కూడా వాళ్ళు అక్కడికి తీసుకుని వెళ్ళి దీనిలో ఉన్న మదర్ బోర్డ్స్ అలాగే IEMI codes ఏవైతే ఉంటాయో వీటన్నింటినీ డీకోడ్ చేసుకుంటారు, మదర్ బోర్డ్స్ని సెపరేట్ చేసుకుంటారు. అలాగే దానికి సంబంధించిన అందులో ఉన్న డేటా అంతా కూడా మదర్ బోర్డ్ని సెపరేట్ చేసి IEMI code scan చేసుకున్నారు అని అంటే ఖచ్చితంగా వాళ్ళకి డేటా అంతా వాళ్ళ దగ్గర ఏదైతే బ్యాక్గ్రౌండ్లోన సర్వర్లో సేవ్ అయి ఉంటుందో సో అదంతా కూడా మనకి మ్యాక్సిమం వాళ్ళకి రీకలెక్ట్ అయిపోతుంది అనమాట. సో మన ఫొటోస్ ఉంటాయి, మనకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్స్ లాగిన్స్ కొంతమంది లాగౌట్ చేయకుండా వదిలేస్తూ ఉంటారు. ఎందుకంటే లైక్ పని చేస్తున్న ఫోనే అనుకోకుండా కింద పడింది, స్క్రీన్ మొత్తం పగిలిపోయింది అనుకోండి. సో మనం ఏం చేస్తాం, మళ్ళీ స్క్రీన్ గార్డ్ వేయించాలని అంటే 6,000 7,000 తీసుకుంటాడు. అంటే ఫోన్ కాస్ట్ని బట్టిను కొంతమంది ఫోన్స్కి 3,000 ఉంటుంది, కొంతమంది ఫోన్స్కి బ్రాండ్ ఫోన్స్కి 6,000 ఉంటుంది, 10,000 20,000 ఉన్నాయి కూడా ఉన్నాయి. సో ఇంత అమౌంట్ పెట్టి మనం ఎక్స్చేంజ్ చేసుకునే కన్నా, దీన్ని వేయించుకునే కన్నా ఎక్స్చేంజ్ చేసేసుకుంటే బెటర్ కదా దీన్ని అన్నట్టు ఆలోచిస్తారు. మరి ఆ టైంలో ఏం చేస్తారు, స్క్రీన్ పగిలిపోయింది అనుకోండి ఖచ్చితంగా లాగౌట్ చేయడానికి అయితే అవ్వదు. మనం అప్పటికి లాగిన్ అయ్యి ఉంటాము, ఏ ఫోన్ పేనో చేసి ఉంటాం, బ్యాంక్ లాగిన్స్ ఉంటాయి, తర్వాత మనకి కొన్ని యాప్స్ ద్వారా మనం కొన్ని ఐటమ్స్ పర్చేస్ చేస్తూ ఉంటాం. సో ఆ లాగిన్స్ ఉంటాయి, ఫేస్బుక్ లాగిన్స్ ఉంటాయి, ఇలా ఇన్స్టా లాగిన్స్ ఉంటాయి, ఇలా లాగిన్ అయిపోయి ఉంటాం మనము. సో ఈ లాగౌట్ చెయ్యం కాబట్టి మనం జనరల్గా ఫోన్ ఏమవుతుందిలే అన్నట్టు చేంజ్ చేసేస్తాం కాబట్టి దాన్ని వాళ్ళు ఏదైతే మదర్ బోర్డ్ ఉంటుందో సో ఈ కోడ్ మదర్ బోర్డు వెనుకున్న IEMI code నుంచి దానికి సంబంధించిన డేటాని మొత్తం రీకలెక్ట్ చేసుకొని దాన్ని ఒక సైబర్ మోసాలకి ఉపయోగిస్తూ ఉన్నారు, సైబర్ క్రైమ్స్కి. ఎందుకనంటే అంతే కదా, హ్యాక్ అయిపోతుంది, మన అకౌంట్స్ హ్యాక్ అయిపోతాయి, మన అకౌంట్స్లో ఉన్న మనీని తీసేసుకునే ఛాన్స్ ఉంటుంది, అలాగే మన ఫొటోస్తోని బ్లాక్మెయిల్ చేసే ఛాన్స్ ఉంటుంది, మన నెంబర్స్ కూడా డేటా ఉంటుంది, ఎందుకంటే మనం గూగుల్తో కనెక్ట్ అయి ఉంటాం. సో ఈ డేటా అంతా గూగుల్లో కూడా సేవ్ అయి ఉంటుంది. సో ఇలాగా సైబర్ క్రైమ్స్ జరిగే ఛాన్స్ ఉంది, 100కి 100 పాళ్ళు ఉంది. అది ఎంత పర్సెంట్ కాదు, ఆల్మోస్ట్ 100కి 100 పాళ్ళు ఉంది. చాలా జాగ్రత్తగా ఉండనే నిపుణులు చెప్తూ ఉన్నారు సైబర్ క్రైమ్కి సంబంధించి. మరి తాజాగా ఇలాంటి కేసుకి సంబంధించిన ఒక నూతనంగా ఈ మధ్య కాలంలో తాజాగా పట్టుకున్నారు ఒక ముఠాని, బీహార్కు సంబంధించిన వాళ్ళని, అఖ్తర్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఆయనతో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళతో పాటు దాదాపు 150 మొబైల్ ఫోన్స్ని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. మరి ఈ ఫోన్స్ అన్నీ కూడా మీరు ఏం చేస్తారు ఏంటి అని చెప్పేసి వాళ్ళు పోలీసులను చూసి పరిగెట్టి పారిపోతున్న సందర్భంలోనూ అసలు ఎందుకు పరిగెడుతున్నారు అని వీళ్ళు పట్టుకోవడం జరిగింది. అరెస్ట్ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకొని చూస్తే బ్యాగ్ నిండా కూడా దాదాపు 150కి పైగా మొబైల్ ఫోన్స్ ఉన్నాయి. మరి ఆ మొబైల్ ఫోన్స్ అన్నీ కూడా పాత ఫోన్స్ ఎందుకు తీసుకెళ్తున్నారు అని చెప్పేసి అంటే మొత్తం ఈ డొంకంతా కూడా కదిలిందనమాట. సో వాళ్ళు బీహార్కి వెళ్తారు, అక్కడ కొంత టీం ఉంది, అక్కడ మొత్తం ఈ సైబర్ క్రైమ్స్కి సంబంధించిన ఒక అడ్డా ఉంది. సో అక్కడ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు ఈ కార్యకలాపాలన్నీ కూడాను. సో దానిలోని వచ్చిన దానిలోని వీళ్ళకి లైక్ 50% 30% కమిషన్స్ ఇస్తారు అని చెప్పేసి ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మరి దీనికి సంబంధించి సైబర్ పోలీసులు అలాగే హెచ్చరిస్తూ ఉన్నారు. మరి ప్రతి ఒక్కరూ కూడాను దయచేసి ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి. మీ పాత ఫోన్ పాడైపోతే 1000 2000 వస్తుంది కదా అని ఆశపడి పాత ఫోన్ని మార్చే పని అయితే పెట్టుకోవద్దు. అసలు పాత ఫోన్ పోయింది అని అంటే అట్లా వదిలేసేయండి. ఎందుకంటే మనం 2000 1000 గురించి లేదా పాత సామాన్లు పోయి కొత్త సామాన్లు వస్తాయని ఆశపడ్డారంటే మాత్రం ఖచ్చితంగా మీ జీవితానికి థ్రెట్ తెచ్చుకున్నట్టే. ఎందుకంటే వయసులో ఉన్న ఆడపిల్లల అకౌంట్స్ ఉంటాయి, ఫిమేల్ అకౌంట్స్ ఉంటాయి, మన పిల్లల ఫొటోస్ ఉంటాయి. సో ఈ ఫొటోస్ అన్నిటినీ కూడా మార్పింగ్ చేసి దాన్ని వేరే రకంగా యూజ్ చేసే ఛాన్స్ కూడా ఉంటుంది. ఒక్కసారి సైబర్ కేసులోన సైబర్కి క్రైమ్ ఏదైనా హ్యాక్ అయింది అకౌంట్స్ ఇవన్నీ అంటే మాత్రం దానిలో పోయిన దేన్ని కూడా